ఉత్తరాంధ్రపై మోంథా తుపాను ప్రభావం చూపింది. వర్షాలకు వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోకి వర్షపు నీరు చేరింది. గాలివానకు చెట్లు కూలాయి. అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో మూడు వందల యాభై హెక్టార్లలో పంట నష్టం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేశారు. విజయనగరం జిల్లాలో పన్నెండు మండలాల్లో సుమారు ఏడు వేల ఎకరాల వరి నేలవాలింది.
అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గంలో తుపాను కారణంగా శారద, వరాహ నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. కొత్తూరు వద్ద మేజర్ శారదా నది వంతెన్ను తాకుతూ ప్రవహిస్తోంది. మైనర్ శారదా నది ప్రవాహానికి శివాలయం ముంపునకు గురవుతోంది. గడ్డలు పొంగి ప్రవహిస్తున్నాయి. నదీ పరివాహక ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. అల్లూరు జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. మాడుగుల కొత్తూరు, డుమ్రిగూడ కేంద్రంలో ఇళ్లు కూలిపోయాయి. అనంతగిరిలో కొండచర్యలు విరిగిపడే ప్రమాదం ఉండటంతో అధికారులు స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. భారీగా వర్షాలకు అరకులోయ, విశాఖపట్నం ఘాట్ రోడ్డుపై వరద నీరు ప్రవహిస్తోంది. ఎడతెరిపి లేని వానలకు ఘాట్ రోడ్డు మార్గంలోని అల్లూరు జిల్లా సుంకరమెట్ట కాఫీ తోటలు వ్యూ పాయింట్, అనంతగిరి తదితర ప్రాంతాల వద్ద వాగును తలపించేలా రహదారిపైకి నీరు చేరింది. దీంతో వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. తుపాను ప్రభావంతో శ్రీకాకుళం జిల్లాలో మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురిసింది. అత్యధికంగా కవిటి మండలం రాజపురం గ్రామంలో నలభై ఆరు పాయింట్ రెండు ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. శ్రీకాకుళం నగరపాలక సంస్థ పరిధిలోని రోడ్లపైకి వరద చేరింది. జనజీవనం స్తంభించింది. పలాస నియోజకవర్గంలో భారీ వర్షాలు కురిశాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. కాజ్వేలపై నుంచి వరద నీరు ప్రవహిస్తోంది. ఆయా ప్రాంతాల్లో రాకపోకలకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వర్షాలకు ఇచ్చాపురంలోని పలు ప్రాంతాలు జలదిగ్బంధమయ్యాయి. రెండు రోజుల పాటు కురుస్తున్న వర్షాలకు బహుదా నది ఉగ్రరూపం దాల్చింది. పరిసర ప్రాంతంలో ఉన్న పద్మాపురం గడ్డలో నీరు ఏరులై పారటంతో పలు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. సోంపేట మండలం కొర్లం వద్ద చెట్టు నేల కొరిగింది. పాతపట్నం నియోజకవర్గంలో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. మహేంద్ర తనయ నదిలో నీటి ప్రవాహం పెరిగింది. పాతపట్నం నుంచి గోపాలపురం గ్రామానికి వెళ్లే కాజ్వే నీటిలో మునిగిపోవడంతో రాకపోకలు నిలిపివేశారు. పాతపట్నం ఆర్టీసీ సముదాయంలోకి నీరు చేరడంతో ప్రయాణికులకు ఇబ్బందిగా మారింది. ఎమ్మెల్యే మామిడి గోవిందరావు నేలపై వాలిన పంట పొలాలను పరిశీలించారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద జీసీసీ గోదాం శిథిలావస్థలో ఉండటంతో వర్షపు నీరు లోపలికి చేరింది. గోదాములో ఉన్న సరుకులను అధికారులు డిపోలకు తరలించారు. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం పెద్దగరువు గ్రామానికి చెందిన సుమారు యాభై మంది గిరిజనులను శరభవరంలోని ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి తరలించారు. నాతవరం మండలం వైబిపట్నం పునరావాస కేంద్రంలో బాధితులకు ఆహారం అందజేశారు.